హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గుమ్మడికాయ హల్వా. చాలా రుచిగా ఉంటుంది, అలాగే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. గుమ్మడికాయలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. గుమ్మడికాయ అయినా సరే లేదా గుమ్మడి గింజలైనా ఏది తిన్నా సరే ఆరోగ్యానికి చాలా మంచిది. మన పెద్దవాళ్ళైతే గుమ్మడికాయలో బెల్లం వేసి ఉడికించి తినేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడైతే చాలా వెరైటీస్ చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ హల్వా అనమాట. సో ఈ టేస్టీ హల్వాని ఎలా తయారు చేసుకోవాలో లేట్ చేయకుండా ఇప్పుడైతే చూసేద్దాం. ఫస్ట్ మనము గుమ్మడికాయని తీసుకుందాము. నేను ఇక్కడ సగం గుమ్మడికాయ తీసుకున్నానండి. ఇప్పుడు ఈ గుమ్మడికాయని ముక్కల్లాగా కట్ చేసి తీసుకుందాము. ఇలా ముక్కల్లాగా కట్ చేసుకున్న తర్వాత ఒక చాకు తీసుకొని మధ్యలో ఉన్న ఈ గింజల్ని రిమూవ్ చేసేసుకోవాలి. చాలా ఈజీగా వచ్చేస్తాయండి. చూడండి, ఈ విధంగా గింజల్ని రిమూవ్ చేసేసుకోండి. ఇలా గింజల్ని తీసుకున్న తర్వాత ఇప్పుడు పైన చెక్కుని కూడా తీసేసుకుందాము. ఇలా చాకుతో కానివ్వండి లేదా పీలర్తో అయినా సరే మీకు ఎలా కన్వీనియంట్గా ఉంటుందో ఆ విధంగా పైన చెక్కును కూడా తీసుకోండి. నేనైతే ఇలా చాకుతోనే తీసేస్తున్నానండి. చూడండి, ఇలా నీట్గా చెక్కుని తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ ముక్కల్ని తురుముకొని తీసుకుందాము. వేరొక ప్లేట్ పెట్టుకొని ఇందులోకి గ్రేటర్ని తీసుకొని ఒక్కొక్క ముక్కని తీసుకొని ఇలా నీట్గా గ్రేట్ చేసుకోండి. చూడండి, ఈ తురుము అనేది ఎంత చక్కగా వస్తుందో. ఈ గుమ్మడికాయ చూడడానికి హార్డ్గా ఉంటుందండి, కానీ చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. చాలా ఈజీగా తురుముకోవచ్చు. చెప్పాలంటే క్యారెట్ కన్నా చాలా ఈజీగా తురుముకొని తీసుకోవచ్చు. చూడండి, ఇలా తురుముకున్న తర్వాత ఇప్పుడు ఈ తురుముని మనము ఏదైనా ఒక కప్పుతో కొలిచి తీసుకుందాము. నేనైతే ఈ కప్పుతో కొలిచి తీసుకుంటున్నానండి. మీరు ఇంట్లో వాడుకునే ఏ గిన్నెతో అయినా సరే కొలిచి తీసుకోండి, కానీ మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా సేమ్ కప్పుతో కొలిచి తీసుకోండి, సరిపోతుంది. నాకైతే ఈ కప్పుతో తురుము అనేది కరెక్ట్గా మూడు కప్పులు వచ్చాయండి. ఇలా ఫుల్గా మూడు కప్పులు వచ్చాయన్నమాట. ఇలా ఈ గుమ్మడి తురుముని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఇందులోకి సేమ్ కప్పుతో ఒకటిన్నర కప్పుల వరకు పాలను తీసుకోండి. అది చిక్కటి పాలని తీసుకోండి. అంటే ఒక కప్పు గుమ్మడి తురుముకి హాఫ్ కప్పు పాలైతే సరిపోతాయన్నమాట. ఇక్కడ టోటల్గా మూడు కప్పుల తురుముకి ఒకటిన్నర కప్పు పాలని తీసుకున్నాను. ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పాలని బాగా మరిగించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. పాలు మరిగేలోపు మనము వేరొక స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసి కరిగించుకుందాము. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి ఇప్పుడు మనము డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాము. నేనైతే ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పు తీసుకున్నానండి. వీటిని రెండేసి టేబుల్ స్పూన్ల లెక్కన తీసుకున్నాను. మీరు కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. ఫస్ట్ వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా కాస్త వేగిన తర్వాత ఇందులోకి కిస్మిస్లను కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి.
చూడండి, ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా ప్లేట్లోకి తీసి రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇదే నెయ్యిలో మనం తురిమి పెట్టుకున్న ఈ గుమ్మడి తురుముని యాడ్ చేసుకోవాలి. ఇలా తురుము వేసుకున్న తర్వాత గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ గుమ్మడికాయ తురుముని ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే ఇందులోని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేయడం వలన పచ్చివాసన పోయి అలాగే ఇందులో లైట్గా కొంచెం ఒగరు లాంటిది ఉంటుంది కదండి, అది కూడా పోయి మంచి టేస్ట్ యాడ్ అవుతుందన్నమాట. చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికినట్లయితే సరిపోతుందన్నమాట. ఎక్కువగా ఉడికించకూడదు. ఒకసారి చెక్ చేసుకోండి. మనము ఈ తురుముని కొద్దిగా ఇలా చేతితో తీసుకొని ప్రెస్ చేసినప్పుడు ఈజీగా కట్ అవ్వాలన్నమాట. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. చూడండి, ఇలా ఉడికించుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనము పాలని చూద్దాము. పాలు చూడండి, మనం తీసుకున్న పాలు హాఫ్ క్వాంటిటీకి వచ్చేసాయి. అలాగే బాగా చిక్కబడ్డాయి. ఇలా చక్కగా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఈ పాలని డైరెక్ట్గా తీసి మనం ఫ్రై చేసుకున్న ఈ గుమ్మడి తురుములోకి యాడ్ చేసుకుందాము. ఇలా పాలని యాడ్ చేయడం వలన మంచి టేస్ట్ వస్తుందండి. అంటే కోవా టేస్ట్ వస్తుందన్నమాట ఈ స్వీట్కి. ఇప్పుడు ఈ పాలు ఇందులో బాగా కలిసేలా ఒకసారి చక్కగా కలిపేయండి. అలాగే పాలన్నీ ఇంకిపోయేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్ మీద ఇలా బాగా కలుపుకుంటూ ఉడికించుకోండి. మీరు కావాలనుకుంటే పాలకి బదులు పచ్చి కోవా అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ చూడండి, పాలన్నీ ఇంకిపోయాయి. ఈ మిక్చర్ మనకు దగ్గరగా వచ్చేసింది. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత ఇందులోకి ఇప్పుడు మనము బెల్లం వేసుకుందాము. సేమ్ కప్పుతో ఒక కప్పు వరకు బెల్లం వేసుకోండి. అలాగే నేను ఇక్కడ హాఫ్ కప్పు వరకు పంచదార వేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే వట్టి బెల్లమైనా వేసుకోవచ్చు, లేదా వట్టి పంచదార అయినా వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. నాకైతే ఇలా నచ్చుతుందండి, అలా అందుకని నేనైతే ఇలా వేస్తానన్నమాట. ఇప్పుడు ఈ బెల్లం పంచదార బాగా కరిగేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. బెల్లం మనకు కరిగేసరికి ఈ హల్వా అనేది కొంచెం లూజ్ అవుతుందండి. ఇక్కడ చూడండి, కన్సిస్టెన్సీ చాలా లూజ్ అవుతుందన్నమాట. ఇది బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ ఈ స్వీట్నెస్ అనేది మీరు తినే టేస్ట్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ చేసుకోవచ్చండి. ఒకవేళ మీకు కొంచెం తీపి తక్కువ కావాలనుకుంటే పావు కప్పు పంచదార వరకు తగ్గించుకోండి, సరిపోతుంది. ఇక్కడ చూడండి, హల్వా నాలుగైదు నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా కాస్త దగ్గరకు వస్తుంది. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసి బాగా కలుపుకుంటూ ఉడికించండి. ఇలా మధ్య మధ్యలో నెయ్యిని వేస్తూ ఉడికించుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి.
ఇది ఇంకా మనకు పల్చగానే ఉంది. మరో రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్నట్లయితే ఇలా ఇంకాస్త దగ్గరకు వస్తుందన్నమాట. ఇలా ఇంకాస్త దగ్గరకు వచ్చాక ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ వరకు యాలుకల పొడిని యాడ్ చేసుకొని, అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని ఇందులో ఈ రెండు బాగా కలిసేలా ఒకసారి చక్కగా కలిపేసుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా మరో టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుందాము. ఇలా నెయ్యి వేసి నెయ్యి కూడా ఇందులో బాగా కలిసేలా ఒకసారి చక్కగా కలిపేసుకోవాలండి. గ్యాస్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు హల్వా కన్సిస్టెన్సీ చూడండి, చక్కగా ఉడికిపోయింది. మనకు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అండి. ఇంకా ఉడికించుకున్నట్లయితే ఇది చల్లారిన తర్వాత ఇంకాస్త గట్టి పడుతుందన్నమాట. కరెక్ట్గా ఇదే కన్సిస్టెన్సీలో స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసుకున్నట్లయితే చల్లారిన తర్వాత మనకు హల్వా కన్సిస్టెన్సీ ఇలా ఉంటుందన్నమాట. చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఇలా ప్రిపేర్ చేసుకున్నట్లయితే. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అంతేనండి, చాలా ఈజీగా మనము ఈ టేస్టీ హల్వాని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ ఇదండి ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.